మీరు ఇది అర్థం చేసుకోవాలి. చూడండి, ఒక విషయం ఏమిటంటే, మీరు ప్రపంచాన్ని చూడలేదు. మీరు కేవలం మీ మైండు అనే అద్దం చూపే ప్రపంచం తాలూకు ప్రతిబింబాన్ని మాత్రమే చూశారు. అవునా? మీరు ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడలేదు. మీరు మానవ మైండు అనే అద్దంలో ప్రపంచం తాలూకు వక్రీకరించబడిన ప్రతిబింబాన్ని చూస్తున్నారు. మీరొక మిడత అయ్యుంటే మీరు ప్రపంచాన్ని ఎంతో భిన్నంగా చూసేవారు. వేరే ఏదో జీవి అయ్యుంటే ప్రపంచాన్ని మరోలా చూసేవారు. కాబట్టి మీ అద్దం ఒక స్థాయి వక్రీకరణ కలది. అన్ని జీవుల్లోకెల్లా పరిణామం అంటే ఏమిటంటే, ఒక స్థాయిలో మీ అద్దం ఇతర జీవుల కంటే చాలా వరకు మెరుగైన అద్దం అని.
Your mirror is fairly more plain compared to the mirrors that other creatures hold in their mind.
ఒకవేళ ఇక్కడ ఒక పులి ఉంటే, నేను జంతువు గురించి మాట్లాడుతున్నాను, ఒకవేళ ఇక్కడ ఒక పులి ఉంటే అది ఇలా చూస్తుంది: అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, అలా. అది అంతకు మించి ఆలోచించలేదు. ఎందుకంటే దాని అద్దం అలాంటిది. దాని మైండు అనే అద్దం ఆహారాన్నే చూపిస్తుంది. ఇతర జీవులతో పోలిస్తే మనుషులకి మరింత చదునైన అద్దం ఉంటుంది. కానీ అది మన జీవితంలో పోగు చేసుకున్న గుర్తింపులు, అభిప్రాయాల్ని బట్టి వక్రంగా చూపగలదు. మీరు దేనితోనైనా చాలా బలంగా గుర్తింపు ఏర్పరచుకుంటే అప్పుడు మీరు విషయాల్ని ఉన్నది ఉన్నట్లుగా చూడరు. మీ మనసులో అన్నీ వక్రీకరించబడతాయి. కానీ మనం దానిమీద కృషి చేస్తే, మనం మన మనసుని తగినంత మెరుగుపరిస్తే అది ఒక చదునైన అద్దంలా తయారవుతుంది. అప్పుడది అన్నింటినీ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. అయినప్పటికీ ఒక అద్దం నిజానికి దేన్ని పట్టి ఉంచలేదు.
మీరొక పురాతన అద్దాన్ని తీసుకుంటే, ఒక ఐదు వందలు లేదా రెండు వందల సంవత్సరాల పురాతన అద్దాన్ని తీసుకుంటే, అందులో ఇప్పటికీ కొన్ని లక్షల ముఖాలు ప్రతిబింబించి ఉంటాయి. కానీ ఆ అద్దంలో ఆ ముఖాల జ్ఞాపకాలు కొంచెం కూడా మిగలవు. ఎందుకంటే అద్దం ప్రతిబింబిస్తుందంతే. అదేవిధంగా మీ మనసు కూడా మీ పంచేంద్రియాలు ప్రస్తుతం గ్రహిస్తున్న విషయాల్ని ప్రతిబింబిస్తుందంతే. అన్నిటినీ ప్రతిబింబిస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా ప్రతిబింబించకపోవచ్చు, కానీ అన్నింటినీ ప్రతిబింబిస్తుంది, ఒక్క మిమ్మల్ని తప్ప. మీరు ఎప్పుడూ ఆ అద్దం ముందు వైపుకి రాలేరు. మీరు దాని వెనుక వైపు మాత్రమే ఉంటారు. దీని అర్థం ఏమిటంటే మీరు ఎప్పుడూ ఈ ప్రపంచాన్ని అది ఉన్న విధంగా చూడలేదు. అలాగే మీరు ఆ అద్దం వెనకాల ఎవరున్నారో అనుభూతి చెందలేదు. జీవితమంతా కేవలం ఆ అద్దం మీద పడే చిత్రాల్ని చూడటంతోనే అయిపోతుంది. అవి ఆ అద్దం మీద చిన్న ముద్ర కూడా వదలవు. ఈ కారణంగానే చనిపోయే క్షణంలో ఎనభై శాతం మందికి పైగా జనాలు, మీరు వారిని జాగ్రత్తగా గమనిస్తే వారు దిగ్భ్రాంతికి లోనవుతారు.
This is the reason why over eighty percent of the people, the moment of death, if you watch them carefully, you will see they're bewildered.
ఎందుకంటే ప్రస్తుతం మీరు ఏదైతే జీవితం అనుకుంటారో అది ముగిసిపోతున్న క్షణం వచ్చినప్పుడు ఒక్కసారిగా అసలైన జీవితాన్ని మీరు ఎప్పుడూ జీవించలేదని అర్థమవుతుంది. మీరసలు జీవించడం మొదలే పెట్టలేదు. వీళ్ళేమో అయిపోయిందంటున్నారు. ఎవరికైతే జీవితంలో బలమైన అనుభవాలు కలుగుతాయో, ఏదో జ్ఞానోదయం కలగడం వల్లే కానక్కర్లేదు, జీవితంలో జరిగిన కొన్ని భారీ సంఘటనలు లేదా పరిస్థితుల కారణంగా వారికి బలమైన అనుభవాలు కలిగాయనుకుందాం. అవి యుద్ధాలు, విప్లవాలు లేదా ఇంకేవైనా తీవ్ర పరిస్థితులు కావచ్చు. ప్రమాదాలు, దుర్ఘటనలు వంటి తీవ్ర పరిస్థితులు, ఆలోచించటానికి తావే ఉండని పరిస్థితులు, కేవలం ఆ సంఘటన మాత్రమే జరిగే పరిస్థితులు. అప్పుడు వారి మైండు అనే అద్దం పగిలి ఏదో కారణంగా వేరే స్థాయిలో ఇంకేదో వారికి జరిగి ఉంటే అది బాధించే విషయం కావచ్చు, లేదా ఆహ్లాదకరమైన విషయమూ కావచ్చు, ఏదైనా పర్వాలేదు. కేవలం అటువంటి వ్యక్తులే ఆనందంతోనూ లేదా బాధతోనూ చనిపోతారు. మిగిలిన వారంతా దిగ్భ్రాంతులై చనిపోతారు.
ఏదైనా జబ్బు వల్లో లేదా శరీర పరిస్థితుల వల్లో నొప్పి ఉన్నప్పటికీ ఆ క్షణం వచ్చినప్పుడు వాళ్ళు దిగ్భ్రాంతికి లోనవుతారు. ఎందుకంటే ఒక్కసారిగా ఆ ఆఖరి క్షణంలో మీరసలు మొదలు పెట్టనే లేదు, అదేమో ముగిసిపోతోంది అన్న విషయం గ్రహిస్తారు. కాబట్టి మీరు ఈ సృష్టిని అది ఎలా ఉందో అలా చూడాలి, లేదా అద్దం వెనకాల ఉన్నదాన్ని అనుభూతి చెందాలి. అవునా? ఈ రెండూ జరక్కపోతే మీరు చూసేదల్లా కేవలం మీ అద్దం మీద పడే ప్రతిబింబాలే. అది నిజమైన జీవం కాదు. చాలామంది అనుభూతి చెందే ఒకే ఒక సంతృప్తి మనసు ఇంకా శరీరానికి సంబంధించిన విషయాలు మాత్రమే.
The activity of the mind and the activity of the body is the only satisfaction most people have.
ఎందుకంటే వారికి వారి జీవం తాలూకు పారవస్యం తెలీదు. అయితే ఆ అద్దాన్ని పూర్తిగా తొలగించటం మన లక్ష్యం కాదు. ఆ అద్దాన్ని అలాగే ఉంచుదాం, కానీ దాని వెనుక వైపుకు వెళ్లే మార్గాన్ని కనుక్కుందాం. కనుక్కుందామా? చాలా సరళమైన ఇంకా స్థిరమైన ఆకారం త్రిభుజం. మీరు రండి, అవన్నీ కింద పెట్టండి. కళ్ళు మూసుకుని వాళ్ల వైపుకు తిరిగి ఊరికే అలా నిల్చోండి. మీ చేతులు ఇలా లేదా అలా పెట్టి నిల్చోండి. మీకిష్టం వచ్చినట్టు ఎలా కావాలంటే అలా నిల్చోండి. ఒక్కో పోజులో కొంత సమయం నిల్చుని పోజు మార్చండి. అతను అలా నిల్చున్నప్పుడు మీరందరూ అతన్ని చూడండి. ఒక వ్యక్తిగా కాదు, కేవలం ఒక జామితిగా చూడండి. అందులో ఎన్ని త్రిభుజాలున్నాయో చూడండి. వేరే పోజులో నిల్చోండి. వేరే పోజు. చూస్తూనే ఉండండి. ఎన్ని త్రిభుజాలున్నాయో గమనించండి. ఒక నుంచుని ఉన్న వ్యక్తి తాలూకు ఈ సాధారణమైన ఆకారాన్ని ఎన్ని త్రిభుజాలుగా విభజించొచ్చో చూడండి. మీరు మూడు, నాలుగు లేదా ఐదు త్రిభుజాలు చూస్తున్నట్లయితే పాతిక త్రిభుజాల్ని చూడడానికి ప్రయత్నించండి. పాతిక చూస్తుంటే యాభై చూడడానికి ప్రయత్నించండి. యాభై చూస్తున్నట్లయితే ఐదు వందలు చూడడానికి ప్రయత్నించండి. ఇలా ఇంకా ఇంకా చూడటానికి ప్రయత్నించండి. వేరే పోజులో నిల్చోండి.
వంగి లేదా వేరేగా నిల్చోండి. కనీసం అతని చొక్కా చేతి మీద ఒకటైతే ఖచ్చితంగా కనబడుతుంది. <laughs> సరే, ఇప్పుడు
Thank you.
ఏమిటి, మీకు ఈ ప్రదర్శన నచ్చిందా? మీరు మీరు ఇది అర్థం చేసుకోవాలి. జామితిలో ప్రాథమికమైన చాలా స్థిరమైన ఆకారం త్రిభుజం. చక్రాలన్నీ త్రిభుజాలే. ప్రతిదాన్ని, ప్రతి రూపాన్ని, ప్రతి ఆకారాన్ని మీరు త్రిభుజాలుగా విభజించొచ్చు. మీరు చూస్తున్న దాన్ని ఎంత విలక్షణంగా నింపగలిగితే, ఈ శరీరాన్ని చూసినప్పుడు మీరు ప్రతి మిల్లీమీటర్ని ఒక త్రిభుజంతో నింపగలిగితే అప్పుడు మీరు ఆ రూపం యొక్క జామితిని అర్థం చేసుకోవడం మొదలు పెడుతున్నారని అర్థం.
You're beginning to understand the geometry of that particular form.
ఒకవేళ పెద్ద త్రిభుజాలైతే అప్పుడు శరీరంలోని కొన్ని భాగాలు అందులో కవర్ అవ్వవు. అవునా? నేను ఈ శరీరాన్ని మూడు లేదా ఐదు త్రిభుజాలుగా చూస్తే అప్పుడు కొన్ని భాగాలు మిగిలిపోతాయి, అవి కవర్ అవ్వవు. అలాగే ఏమీ లేని కొన్ని ఖాళీ స్థలాలు త్రిభుజాల్లోకొస్తాయి. కాబట్టి ఇది పూర్తిగా త్రిభుజాలతో నిండి ఉండాలంటే నేను దాన్ని ఒక కోటి త్రిభుజాలుగా విభజించాలి. దీన్ని కొన్ని కోట్ల త్రిభుజాలుగా విభజించడానికి ఎంత శ్రద్ధ అవసరమో చూడండి. మీరు ఇలా విభజిస్తే దీన్ని నేను చెప్పినంత శాస్త్రీయంగా చేయక్కర్లేదు. ఎలా అయినా సరే మొత్తానికి ఇది జరిగితేనే మీకు స్పష్టమైన కల్పనాశక్తి ఉంటుంది. అప్పుడు మీరు ఏదైనా ఊహిస్తే అది అచ్చం వాస్తవంలా ఉంటుంది. ఇది మీరు మెలకువగా ఉన్నప్పటికంటే నిద్రపోతున్నప్పుడు మెరుగ్గా చేస్తున్నారు. ఒక పువ్వుని, పురుషుణ్ణి, స్త్రీని, లేదా ఒక ఏనుగుని, లేదా ఒక రైనోసరస్ని తీసుకున్నా మీరు దాన్ని మీ కలలో మరింత స్పష్టంగా చూస్తారు. అవునా? అంటే మీరు మెలకువగా ఉన్నప్పటికంటే నిద్రపోతున్నప్పుడే బాగా ఇది చేస్తున్నారన్నమాట. అది మంచిది కాదు. మీరు నిద్రపోతున్నప్పుడే బాగా డ్రైవ్ చేయగలిగితే మీరు మంచి డ్రైవర్ కాదనే.
Yes.
మీరు నిద్రపోతున్నప్పుడైతేనే బాగా నడపగలరు అంటే మెలకువగా ఉన్నప్పుడు మీరు ఘోరమైన డ్రైవర్ అని అర్థం, అవునా? ప్రస్తుతం మీతో అదే జరుగుతోంది. నిద్రలో మీరు దేన్నైనా స్పష్టంగా ఊహించగలుగుతున్నారు అంటే జామితి పరంగా మీరు సరిగ్గా గమనించారు, అవునా కదా? మీ కలలో ఈ వ్యక్తిని చూస్తే ఆమె ఎలా ఉందో అలానే ఉంటుంది. కొన్నిసార్లు మీకు ఆమె నచ్చకపోతే ఆమె లా మారుతుంది, లేదా మీకు ఆమె బాగా నచ్చితే ఆమె మంచిగా కనిపిస్తుంది, ఉన్నదానికంటే మంచిగా. అలా కొంత అతిశయం ఉంటుంది. కానీ జామితి విషయంలో ఇబ్బంది పడరు, అవునా? ఆమె రూపం వేరేలా మారిపోదు. ప్రస్తుతం మీరు ఊహించడానికి ప్రయత్నిస్తే రూపం సరిగా రాదు. మీరు ఆమె రూపాన్ని అలానే పట్టి ఉంచలేరు. అంటే దాని అర్థం మీరు నిద్రలోనే మెరుగ్గా నడుపుతున్నారని. ఇది మంచి విషయం కాదు. దీనికోసం మెదడుకి కాస్త వ్యాయామం చేయించాల్సి ఉంటుంది. ఒకటి రెండు రోజుల్లో పెద్దగా ఏమీ చేయలేకపోవచ్చు. కానీ మీరిది మొదలు పెడితే మీకు కనీసం ఈ ప్రక్రియ ఎలా చేయాలో అర్థమైతే మీరు దాన్ని ఎక్కడైనా చేయొచ్చు. మీ ఆఫీసులో కూర్చుని పని చేస్తున్నట్లు నటిస్తూ ఇది చేయొచ్చు.
You can sit in your office seriously at work, but not work.
మీరు ఎక్కడైనా కూర్చుని ఉన్నప్పుడు ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఈ పాత్రను చూశారు. మీరు జామితి ప్రకారం దీన్ని ఒక లక్ష ముక్కలుగా విరగ్గొట్టి మళ్ళీ తిరిగి జోడించవచ్చు. మీరు మీ మెదడుకి ఇలా వ్యాయామం చేయిస్తే అది ఎలా తయారవుతుందంటే మీరు దానితో ఇక ఏదైనా చేయొచ్చు. తొందరపడి ఇది కావాలి అది కావాలి అంటూ అడక్కండి. ఎందుకంటే దురదృష్టవశాత్తు అది జరగచ్చు. కానీ అప్పుడు మీరు చాలా గందరగోళ పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఇది మీకు కావలసిన దాన్ని సృష్టించుకోవడం గురించి కాదు. ఇది ఇంకాస్త పోగు చేసుకోవడం గురించి కాదు. ఇది అంతర్గత స్థితిని ఏర్పరచుకోవడం గురించి. మీరు ఈ మాత్రం నియమం పెట్టుకోగలుగుతారా? కేవలం మీకు ఒక రకమైన సామర్థ్యం వచ్చింది కాబట్టి మీరు ఇది అది అడగడం మొదలు పెట్టకూడదు. వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్ల లాటరీ పేరేమిటి?
What? Rollerball, huh? Powerball. So Powerball, Powerball, Powerball.
పవర్ బాల్ రావచ్చు, కానీ అది మీ మీద నుండి దొర్లుకుంటూ పోవచ్చు కూడా. ఇది అలాంటి ప్రయోజనాల కోసం కాదు. ఇది మీ మనసు మీద పట్టు సాధించడం కోసం. అప్పుడు అది మిమ్మల్ని దాని వెనుకకు వెళ్ళనిస్తుంది. అప్పుడు మీరు మీ జీవితకాలమంతా కేవలం మీ మైండు అనే అద్దం మీద పడే ప్రతిబింబాల్ని చూస్తూ గడిపేయరు. మీరు జీవితపు అసలైన తత్వాన్ని ఆస్వాదించడం మొదలు పెడతారు. ఇప్పటికే మనం దీనికోసం సాధనలు చేస్తున్నాం. ఇది చేయడానికి శాంభవి ఒక సులభమైన అందమైన విధానం. కానీ మీలో చాలామంది ఆ స్థితిలో కొనసాగలేకపోతున్నారని నాకు తెలుసు. కానీ నిరంతరం అలా ఉండాలనుకుంటే మనసు మీద కొంత పట్టు సాధిస్తే మంచిది. కానీ కొంత సామర్థ్యం పొందిన మరుక్షణం మీరు జనాల్ని నయం చేయాలని చూస్తే, మీ స్నేహితుడికి క్యాన్సర్ ఉందని నేను క్యాన్సర్ని తొలగిస్తాను అని అనుకుంటే మీరు
I will undo the cancer and put it back.
చేయగలుగుతారేమో. కానీ మీరు మీకు ఇంకా ప్రపంచానికి ఒక పెద్ద ముప్పు అవుతారు. ఎందుకంటే ఇది అలా వాడడం కోసం కాదు, ఇది ఆ దిశలో వెళ్ళడానికి కానే కాదు. ఇది మీ జీవితంలో మీ మైండ్కు మించిన ఇంకొంచెం మీ అందుబాటులోకి తెచ్చుకోవడానికి మాత్రమే. ప్రస్తుతం మీ జీవితానుభవంలో ఉన్నదంతా కేవలం మీ మూర్ఖపు మైండే. మీరు అనుభూతి చెందుతున్నదంతా అదే. కేవలం మీ ఆలోచనల్ని, భావోద్వేగాల్ని, అవి కేవలం మీ అద్దం మీద పడే ప్రతిబింబాలు. వాటికి ఏ ప్రాముఖ్యత లేదు, ఏ ప్రగాఢత లేదు. అది కేవలం టూడీ మాత్రమే, కేవలం ఒక ప్రతిబింబమే. మీ జీవితమంతా జీవం తాలూకు ప్రతిబింబాల్ని చూడ్డంతోనే గడిచిపోతోంది. జీవితం గడిపేందుకు అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇది మీరు ప్రపంచంలో వాడే మరో ట్రిక్కు కాదు. ఇది మీలో మీరు చేసుకునేది, మీ మనసు వెనుక వైపుకు వెళ్లడం కోసం. మీ మైండుపై తగినంత పట్టు వచ్చిందంటే, మీరు దాన్ని కేంద్రీకరిస్తే అది రంధ్రాలు చేసి మిమ్మల్ని వెళ్ళనిస్తుంది.
It'll open up holes and one can go.
సరే, మీలో ఇది చేయడానికి వేరే సులభమైన మార్గాలు ఎంచుకునేవారుంటే మీరు కొన్ని బిళ్ళలు, వేరే పదార్థాలు మింగుతూ ఉండొచ్చు. వాటి ద్వారా అది జరగచ్చు. అదే అతిపెద్ద సమస్య. అది కొన్నిసార్లు జరగచ్చు, కానీ ఆ తరువాత మీ మైండ్లోని ఆ రంధ్రాన్ని తిరిగి పూడ్చలేరు. అదొక్కటే సమస్య.
ఇక్కడ అలా కాదు. మీరు ఎంత సూక్ష్మంగా అవుతారంటే మీరు మనసుని దాటగలుగుతారు. మీరు దాటారని మీ మనసుకు కూడా తెలియదు. దాన్ని అంత సూక్ష్మంగా చేయడానికి చాలా కృషి అవసరం. నేను చాలా చిన్నప్పుడే మొదలుపెట్టాను. నేను మూడున్నర నాలుగేళ్ల వయసు అప్పుడే మొదలుపెట్టాను.
Took hours and hours.
మనసుని గంటల తరబడి కేంద్రీకరించాను. మీకు మీ జీవితం ఎంత విలువైనదో నాకు తెలియదు. ఆ మేరకు శ్రద్ధ పెట్టండి. మీ జీవితం ఒక నిమిషం అంత విలువైనదైతే ఒక నిమిషం ఇవ్వండి. ఒక గంట విలువైనదనుకుంటే ఒక గంట ఇవ్వండి. ఇరవై నాలుగు గంటలనుకుంటే ఇరవై నాలుగు గంటలు ఇవ్వండి. మీరెంత అనుకుంటే అంత. ఎవరైతే కేవలం వాళ్ల మైండులోని ప్రతిబింబాల్ని చూస్తున్నారో వాళ్ళకేమీ మారదు. పునరపి జననం పునరపి మరణం, అంతులేని చక్రాలు నడుస్తూనే ఉంటాయి. కానీ ఏమీ మారదు. ఎందుకంటే అద్దం మీద ఏమీ మారదు. అద్దంలో ఎవరి ముఖం కనిపిస్తుంది అన్నది అద్దం యొక్క గుణాన్ని ఏ విధంగానూ మార్చదు. అద్దం వెనకాల ఎవరున్నారన్నది మనకు తెలిస్తే
In the mirror, if we know who
అప్పుడు మనం అన్నింటినీ మార్చగలుగుతాం.
change everything,
అప్పుడు మనం అద్దాన్ని అది పూర్తిగా వెనక్కి తిరిగి అంతర్ముఖం అయ్యేలా చేయొచ్చు.
it will become